Hi friends, welcome to Ammamma Gari Vantalu. ఈరోజు మామిడికాయ పులిహోర చేసుకుందామండి. మామిడికాయ పులిహోరకి కావాల్సినవి త్రీ మ్యాంగోస్ తీసుకున్నానండి. ఇలా పొట్టు తీసేసుకోవాలి మొత్తము. తీసేసుకొని ఈ విధంగా తురిమి పెట్టుకుందాం. మామిడికాయలు తురుముకున్న తర్వాత ఇవి పీసెస్ ఉన్నాయి కదండి, ఈ పీసెస్ పప్పులో వేసుకోవచ్చండి. సో ఇవి పక్కన పెట్టేసుకుందాం. కరివేపాకు ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుందామండి. జీలకర్ర, మెంతులు, మిరియాలు ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఈ మూడు ఎంచుకుందాం. ఎంచుకొని పొడి చేసి పక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ తీసుకుందాం. ఆవాలు, జీలకర్ర ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత పల్లీలు వేసుకుందామండి. పల్లీలు, శనగపప్పు వేసేసుకుని దూరగా వేయించుకోవాలండి. పల్లీలు, శనగపప్పు వేగాలి బాగా. వేగిన తర్వాత మనం ఏవైతే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి కూడా ఒక ఫోర్ ఫైవ్ వేసుకున్నానండి. వేసుకొని మంచిగా కలిపేసుకుందాం ఒకసారి. పచ్చిమిర్చి బాగా ఎగనివ్వాలండి. పచ్చిమిర్చి వేగిన తర్వాత మనము ఏదైతే పులిహోర కలుపుతాం కదండి, ఆ కలిపినప్పుడు పచ్చిమిర్చితో పాటు తింటే సూపర్గా ఉంటుందండి. అలానే కరివేపాకు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకున్నానండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ పసుపు, మామిడికాయ తురిమింది ఉంది కదండి, ఆ తురిమింది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందామండి మొత్తం. ఇప్పుడు మనం వేయించుకున్న మెంతులు అవన్నీ ఉన్నాయి కదండి, ఆ పొడి కూడా వేసేసుకుందాం. వేసేసుకుని టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి కలప కలిపేసేసుకుందాం. కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత మొత్తం ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత పక్క పెట్టేసుకుందాం. నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. తీసుకొని నానబెట్టుకున్నానండి ఒక ఫైవ్ మినిట్స్. నానబెట్టిన తర్వాత ఇలా ఉడకబెట్టుకున్నానండి. ఇలా పొడి పొడిగా ఉండాలి రైస్. పులిహోరకి ఎప్పుడైనా పొడి పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం ఏదైతే మామిడికాయ తురుము ఉడకబెట్టుకున్నాం కదా, అది వేసేసి కలిపేసుకుందామండి. ఎందుకంటే అన్నం విరగకుండా కలపాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలండి మామిడికాయని. చూసారు కదా, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. Like and share and subscribe to our channel. Thank you for watching.